బడ్జెట్ పై సమీక్షలో భాగంగా అధికారులపై అసంతృప్తి వ్యక్తం చేశారు ఏపీ CM Chandrababu నాయుడు. కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు తీసుకురావడంలో అలక్ష్యం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెలాఖరులోగా నిధులు తీసుకురాకపోతే ఫెయిల్యూర్ గా చూస్తానన్నారు సీఎం. అన్ని శాఖల కార్యదర్శులు, మంత్రులతో కలిసి వెంటనే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చేలా చూడాలంటూ డెడ్ లైన్ కూడా పెట్టారు.
1 month time. ఈ ఎప్పటికప్పుడు will go through all these things. మళ్ళీ నేను చెప్తున్నా, don't mistake me, మీరు ఏమైనా చేసుకోండి. ఫస్ట్ వీక్ మళ్ళా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కానీ మీరు చేయకపోతే మాత్రం you have to explain, you have to take the ownership. All head of the departments, head of the department సైలెంట్గా వెనక బెంచ్లో కూర్చున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, చూసుకుంటాను కుదరదు. That is your responsibility to push your secretaries. వాళ్ళకి 5 డిపార్ట్మెంట్ ఉంటే మీకు ఒకటే డిపార్ట్మెంట్. అదే సమయంలో secretaries and ministers has synchronize. Third installment 75 చేసిన వాళ్ళు పూర్తి చేసి టోటల్గా డ్రా చేయడం, 50 చేసిన వాళ్ళు మొత్తం చేసి మళ్ళీ డ్రా చేయడం, 50 కూడా చేయని వాళ్ళు మళ్ళీ అది కంప్లీట్ చేసి second installment, third installment draw చేయడం. బిఫోర్ ఈ మంత్ ఎండ్ లోపల మీ ఎక్స్పెండిచర్ పూర్తి చేసి డబ్బులన్నీ కూడా బిఫోర్ 10th మీరంతా డ్రా చేస్తారు. ఆ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ వచ్చే లోపల అది కూడా ఖర్చు పెట్టి అడిషనల్ ఫండ్స్కి మార్చి 15th పైన ఢిల్లీకి వెళ్తాం. ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరన్నా చేయలేకపోతే మాత్రం అది మీ ఫెయిల్యూర్ కింద వస్తుంది. దాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితులు ఇవన్నీ డ్రా చేస్తున్నాం.